పేతురు గారు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వచనాలు మాట్లాడుకుందాం. చూడండి, క్రీస్తు కూడా ఎవరి కొరకు బాధపడ్డాడంట ఆయన? ఏమంటే మనం పొరుగువారి కొరకు బాధపడతామా చెప్పండి? మనం మన కొరకు బాధపడుతున్నాం. ఎవరైనా మనల్ని ఒక మాట అంటే సహించలేం, ఎవరైనా మనల్ని బాధ పెడితే ఏమన్నా జీర్ణించుకోలేం. కానీ యేసుక్రీస్తు అలా అనుకోలేదే. ఆయన మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడల యందు నడుచుకొనున్నట్లు మీకేం చేశాడట? మాదిరి ఉంచిపోయెను. Role model. ఏమండి, ఒక రోల్ మోడల్ ఎవరో తెలుసా? సాక్షాత్ యేసుక్రీస్తు వారే. నాకండి గాంధీ మార్గదర్శకం అని కొందరు అంటున్నారు, సుభాష్ చంద్రబోస్ మార్గదర్శకం కొందరు అంటున్నారు, వివేకానందాన్ని కొందరు అంటున్నారు. కానీ ప్రపంచ ప్రజలందరికీ మార్గదర్శకుడు ఎవరో తెలుసా? One and only Jesus Christ అండి. అందుకంటున్నాడు, ఆయన మనకు మాదిరి ఉంచిపోయెను. ఆయన చెప్తున్నాడు చూడండి, ఆయన పాపము చేయలేదు, ఆయన నోటను ఏ కపటమును లేదు, కనబడలేదు. ఆయన దూషింపబడి బదులు దూషింపలేదట. ఆయన ఎన్నో మాటలు అన్నారట, కానీ తిరిగి ఒక్క మాట కూడా అనలేదట. ఏంటండి ఆ సహనం? అదే నిన్నైతే, నన్నైతే, మనమైతే ఎవరైనా ఒక్క మాట అనకముందే తాచుపాము తోక మీద నిలబడినట్టు లేచిపోతారు కదా. నువ్వు ఇలాంటోడు అంటే నేను కాదు, నువ్వు అలాంటోడివి, మీ అమ్మ అలాంటిది, మీ నాన్న అలాంటివాడు, ఎన్ని చదువుతారండి? కానీ యేసుక్రీస్తు చూడండి, దూషించబడినా కూడా బదులు దూషింపలేదట. ఆయన శ్రమ పెట్టబడి బెదిరించలేదట. మనమైతే రేయ్ నా సంగతి తెలుసా, నా వెనకాల ఎవరున్నారో తెలుసా, నా జోలికి వస్తే నీ శాలితీ కూడా కనపడదంటావేమో. కానీ యేసుక్రీస్తు బెదిరించలేదట, బెదిరించలేదట. ఇంకేం చేశాడట? న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకున్నాడట. చూడండి, న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకున్నాడంట. చూడండి, అంటే మనుషులందరి పట్ల నిజంగా దుష్టులను ఎదిరించకుండా సహిస్తే ఏమంటే మనుషులందరి పట్ల న్యాయం తీర్చేవాడు ఒకరు ఉన్నారట. ఆయన ఎవరు? అందరికీ కన్న తండ్రి అయిన దేవుడు.